ఫస్ట్ ఏంటంటే కళలు రావాలి, కళలు గుర్తుంచుకోవాలి రెండో లెవెల్. మూడో లెవెల్ కళలో వచ్చినప్పుడు కళ లోపల నేనున్నాను గుర్తుపట్టాలి, మూడో లెవెల్.
ఓ మూడో లెవెల్.
తర్వాత
అబ్బో ఎక్సలెంట్ పాయింట్.
కళ లోపల నేనున్నానని.
కళలో గుర్తు అని గుర్తుపట్టాలి, ఇది ఇది కళ అని గుర్తుపట్టాలి.
ఇది కళ అని,
తర్వాత అది తర్వాత నాలుగోది, కళ లోపల ఉన్నప్పుడు మనము కొన్ని మనము ఇది ఇది గాల్లో లేవాలి అనుకో, ఈ కళ అంతా కూడా ఎవరు, కళలో ఉన్నదంతా కూడా ఎవరు, మనమే.
అదే అసలు మెయిన్ మెయిన్ గోలు.
మనమే.
కళకు దేవుడు ఎవరు, మనమే అని గుర్తుంచుకుని కళ అంతా మన లోపలే జరుగుతుందని కానీ గుర్తుపట్టి అప్పుడు ఏంటంటే మనము ఎగరడము, ఇది గాల్లో లేవాలి అని చిన్న చిన్న మార్పులు చేంజ్ అని స్టార్ట్
మనమేగా, మనం ఇంకొక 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 లేరు.
అంటే మేము కళలో మాకు వచ్చిన అనుభవం ఏంటంటే, ఇప్పుడు కళలో నేను ఎక్కడో ఉండట్టు, నా చుట్టూ చుట్టూ మనుషులు ఉండట్టు, అంత మనుషులంతా నా నేనే అందరూ అవుతానా కళలో?
చేయాలి. అది అలా అని మనము ప్రాక్టీస్ చేయాలి. వాళ్ళ మనుషులందరూ కూడా నా లోపలి వాళ్ళే, నా
ఓ నా లోపల వాళ్ళే వాళ్ళు, ఓ నా డ్రీమ్లో
నా డ్రీమ్లో వాళ్ళే వాళ్ళంతా, నా
నా కళలో వాళ్ళే,
వాళ్ళే, నా నా
సపోర్ట్ చేసేవాళ్ళు, నన్ను ఇబ్బంది పెట్టేవాళ్ళు, నన్ను నవ్వించేవాళ్ళు అంతా నా డ్రీమ్ వాళ్ళే,
నా కళలో వాళ్ళే అని గుర్తుపట్టి వాళ్ళను మనము అప్పుడు ఇలా మనము వాళ్ళు ఒకవేళ పది మంది వచ్చి మనం కొట్టడానికి వచ్చినా కానీ ఇదంతా కూడా నా వాళ్ళే అవుతుంది అని ఆగండి అని ఇలా అనుకోవడం వాళ్ళు ఆగిపోతారు అనమాట.
నాలో నాలో వాళ్ళే కాబట్టి.
ఓ.